యాక్షన్.
నమస్తే అండి, నా పేరు బాలు, నేను కొండాపూర్ నుంచి వచ్చాను. ఒక తాగుబోతు క్యారెక్టర్ ఒక భార్య దగ్గర ఎట్లా యాక్టింగ్ చేస్తారో అది చేస్తున్నాను. తాగొచ్చానే, అవును తాగొచ్చాను.
ఫేస్ ఇలా
నా డబ్బులు నా ఇష్టం, నా డబ్బులు నా ఇష్టం.
స్ట్రైట్.
నువ్వేడు చెప్పడా, నేను కష్టపడుతున్నా. అందుకోసం ఏం చేయమంటాయి? పొద్దున్న క్యారేజ్ అన్నం పెడతా, ఆఫీస్ పంపుతా, సాయంత్రం వచ్చేసరికి నైట్ పక్కకు రానివ్వు. ఏం చేయమంటావి? అందుకే దీంతోనే నా కాపురం. మరి అదే రానివాళ్ళు నన్ను నువ్వు, అందుకే నేను ముందు దాకా వస్తాను. కొట్టొద్దు మరి, కొడితే బాగోదు. ప్లీజే ప్లీజే, నీ కాలు పట్టుకుంటానులే, నీ బట్టలు ఉతుకుతానులే, ప్లీజే ప్లీజే, నీ దండం పెడతానే ప్లీజే. మరి అదే నేను తాగి వస్తే నేను కొడతాను మరి.